ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. అయితే బాబా అమృతవేళ నుండి పరివర్తన శక్తి గురించి చెప్పుకుంటూ వచ్చారు కదా ఈ మధ్యన. అయితే ఇప్పుడు రాత్రి పడుకున్న పడుకునేటప్పటికి వచ్చామన్నమాట. పడుకునేటప్పుడు అంటే ఏంటి అంటే స్థూలంగా పరుపు మీద పడుకోవడం కాదు, బాబా ఒడిలో పడుకోవాలి అని అంటున్నారనమాట. బాబా స్మృతి యొక్క ఒడిలో నిద్రపోండి అని బాబా అంటున్నారు. స్వప్నాలు కూడా ఎలాంటివంటే పరిస్థితుల్లాగా, అంటే పరిస్థితుల వంటి స్వప్నాలు రావాలి, అలాంటి కలలు కనాలి అని కూడా అంటున్నారు బాబా. అయితే దాని గురించి ఏం చెప్తున్నారు మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందాము. ఇంకా ముందుకు వెళ్ళండి. ఇప్పుడు ఇక ఏం మిగిలిపోయింది? నిద్రపోవటం మిగిలింది. నిద్రపోవటం అంటే బంగారు ప్రపంచంలో నిద్రపోవటం. నిద్రను కూడా పరివర్తన చేయండి. పరుపుపై నిద్రించకండి. మరి ఎక్కడ నిద్రపోవాలి బాబా అడుగుతున్నారు. ఏం చెప్తున్నారు బాబా? అడుగుతున్నారు ప్రశ్నలు, చెప్తున్నారు ఆన్సరు. రెండు బాబానే. ఎక్కడ నిద్రపోవాలి? బాబా స్మృతి యొక్క ఒడిలో నిద్రపోండి. పరిస్థితుల ప్రపంచంలో స్వప్నాలలో విహరించండి. ఇలా స్వప్నాలను మరియు నిద్రను కూడా పరివర్తన చేయండి. ఆది నుండి అంతం వరకు పరివర్తన చేయండి. పరివర్తన శక్తిని ఎలా ఉపయోగించాలో అర్థమయ్యిందా? ఈ క్రొత్త సంవత్సరం పరివర్తన శక్తి యొక్క బహుమతి ఇస్తున్నాను. స్వపరివర్తన మరియు విశ్వ పరివర్తన అనే బహుమతి ద్వారా విశ్వ పరివర్తన సమయం సమీపంగా తీసుకురాగలరు. క్రొత్త సంవత్సరం శుభాకాంక్షలు అయితే అందరూ ఇస్తారు, కానీ బాప్దాదా కొత్త సంవత్సరంలో సదా తీవ్ర పురుషార్థ అయ్యే కొత్తదనం యొక్క శుభాకాంక్షలు ముందుగానే ఇస్తున్నారు. క్రొత్త సంవత్సరం కొత్త సంస్కారాలు, కొత్త స్వభావం, కొత్త ఉత్సాహోల్లాసాలు, నవ విశ్వం కొరకు శ్రేష్ఠ సంకల్పం, సర్వలకు ముక్తి, జీవన్ముక్తి యొక్క వరదానం ఇచ్చే శ్రేష్ఠ సంకల్పం సదా ఉండాలనే కొత్తదనాన్ని శుభాకాంక్షలు చెప్తున్నారు అని బాబా అంటున్నారు.
శ్రేష్ఠ సంకల్పం సదా ఉండాలని కొత్తదనానికి శుభాకాంక్షలు చెప్తున్నారు. పాత సంస్కారాలు, పాత నడవడికకు వీడుకోలు ఇవ్వాలి అని బాబా అంటున్నారు. కొత్త సంవత్సరంలో ఏం చేయమంటున్నారు బాబా? పాత సంస్కారాలకి, పాత నడవడికకి వీడుకోలు ఇవ్వండి అని బాబా అంటున్నారు. అలాగే బాబా స్మృతి ఒడిలో నిద్రపోవాలి. నిద్రను కూడా పరివర్తన చేయండి. స్వప్నాలలో ఎక్కడ పరిస్థితుల యొక్క స్వప్నాలలో విహరించమన్నారు. కొత్త ప్రపంచంలో నిద్రపోవ పోవడం అంటున్నారు అనమాట బాబా. బాబా పరివర్తన శక్తి గురించి ఇన్ని సంకల్పాలు మనకి చెప్పారు. అచ్చా, ఓం శాంతి.